నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ నా హిందూ యువకుల గురించి ఒక వీడియో ఏం చేస్తున్నారు మీరు నైట్ పూట అక్కడిక్కడ కూసుంటున్నారు నైట్ పన్నెండు గంటలు కానీ ఒకటి గంటలు కానీ రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ పడుకుంటున్నారు పొద్దుగాల టెన్ ఓ క్లాక్ కానీ లెవెన్ ఓ క్లాక్ కానీ ట్వెల్వ్ ఓ క్లాక్ కానీ లేస్తున్నారు మీ ఫ్యామిలీ గురించి ఏం చేస్తలేరు ధర్మం గురించి ఏం చేస్తలేరు దేశ సేవ గురించి ఆలోచననే లేదు మన హిందూ యువకులు ఈ విధంగా తయారైతే మన ఫ్యూచర్ ఏంది ఇవాళ మేము ఒక స్థాయిలో వచ్చిన తర్వాత కూడా త్రీ అవర్స్ నేను నా శరీరానికి నేను ఇస్తా ఎందుకు ఎందుకంటే వచ్చే సమయంలో దేశం గురించి కానీ ధర్మం గురించి కానీ నేను టైం నా ధర్మం గురించి దేశం గురించి వాళ్ళకి కాపాడికి నేను ఎనీ టైం రెడీ ఉండడానికి నేను ఇవాళ వ్యాయామం చేస్తున్నా జిమ్ చేస్తున్నా కానీ బాధ ఏంటంటే నా దేశ యువకులు కొంతమంది నా దేశ యువకులు పనుకుంటున్నారు లైఫ్ని వేస్ట్ చేస్తున్నారు అందుకోసం నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా రండి మన ధర్మ రక్షణ గురించి మన దేశ రక్షణ గురించి ప్రతి ఒక్క యువకులు తయారు కావాలి అదే నా ఉద్దేశం లేవండి పొద్దుగల లేచి మీ శరీరాన్ని ఒక టూ అవర్స్ ఇవ్వండి జిమ్ చేయండి కరాటే చేయండి బాక్సింగ్ చేయండి ఏదైనా చేయండి ఎందుకంటే వచ్చే సమయం బాగాలేదు వచ్చే సమయం యుద్ధమే యుద్ధం స్టార్ట్ అయితే కనీసం మీ ఫ్యామిలీని మీరు సేవ్ చేయడానికి మీ చుట్టుపక్కల ఉన్న కాలనీకి మీరు సేవ్ చేయడానికి మీరు రెడీ ఉండాలి మీరు ఈ విధంగా పండుకుంటే మీరు పండుకుంటారు ఈ దేశ దృఢిల్ వచ్చి మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి